సరస్వతీ దేవతాయ నమో నమః. యా ఫలమేర్యా ఫలా పుష్పాయా పుష్పం బృహస్పతిర్వసంతాం సగం సగుమః సహ ఫలోదస్నానం సమర్పయామి.
పద్మాలయా దేవి सा మాం పాతు సరస్వతి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ముహూర్తవస్తు తదేవ రత్నభూరంత దేవ తారాబలం చంద్రబలం దేవ విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీపతే తే గ్రీవస్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర స్త్రీవయోర్భూతి ధ్రువాణి తిమతి మమ శ్రీతే సకల కళ్యాణం భాజనమేత జాయతే. పురుష సమజం వందే వ్రజాం శరణం హరిం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ తేషామన్యవరస్యామ హృదయస్థో జనార్దన. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశేఖరంతశ్చ కపిలో గజకర్ణికా లంబోదర శంకరో విఘ్నరాజో గణాధిప.
అది నిజం కాబట్టి పెట్టుకున్నది కదా, ఇక్కడ నిలిచి పెట్టాలి. గౌరవనీయులైనటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త, విద్యాదాత శ్రీ ఏనుగు దయానంద రెడ్డి గారి సహ సహాయ సహకారాలతోటి ఈరోజు పూర్తి స్థాయి లోపల కంప్యూటర్ ల్యాబ్ను తొర్లికొండ ఉన్నత పాఠశాల ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మాకు అడగగానే తొర్లికొండ ఉన్నత పాఠశాల విద్యార్థుల ప్రగతిని, విద్యార్థుల సంఖ్యను చూసి విద్యార్థుల కొరకు సాంకేతిక విద్య ప్రదానం చేయడం ఉద్దేశంతో మూడు కంప్యూటర్లు, సుమారుగా ఒక్కొక్కటి నలభై వేల రూపాయలు విలువ చేసేటటువంటి మూడు కంప్యూటర్లు మరియు విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి ప్రింటర్ను కూడా సుమారుగా ఇరవై వేలు ఆ, ఖరీదు చేసేటటువంటి ప్రింటర్ను వీటన్నిటిని కూడా విద్యార్థులకు ఈరోజు ఇవ్వడం జరిగింది. దీని ద్వారా విద్యార్థులు సాంకేతిక రెగ్యులర్ విద్యతో పాటు సాంకేతిక విద్యను కూడా ఆ, నేర్చుకోవడానికి అవకాశం ఉంది. గత సంవత్సరం లోపల ఇదే విద్యార్థులకు దయానంద రెడ్డి గారి ద్వారా సుమారుగా డెబ్బై వేల రూపాయల క్రీడా సామాగ్రి కూడా రావడం జరిగింది. తద్వారా విద్యార్థులు సుశక్తులై జాతీయ స్థాయిలో, మ్, రాష్ట్ర స్థాయి లోపల వివిధ స్థాయిలలో ఆటలలో పాల్గొని వారి యొక్క స్థాయిలను నిర్ధారణ చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా విద్యాశాఖకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గౌరవనీయులైనటువంటి ఏనుగు దయానంద రెడ్డి గారికి మా పాఠశాల తరఫున, అదేవిధంగా జక్రాన్పల్లి మండలంలోని అనేక పాఠశాలకు క్రీడలకు సంబంధించినటువంటి వస్తువులు, తరువాత కంప్యూటర్ ల్యాబ్లు, సైన్స్ ల్యాబ్లు కూడా ఇవ్వడం జరిగింది. మండల విద్యాశాఖ పక్షాన్ని కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటు కార్యక్రమానికి గౌరవనీయులు పిడి రాజ్ కుమార్ గారు మరియు చిట్టపూర్ గణేష్ గారు కూడా చాలా సహకరిస్తున్నారు విద్యార్థులకు ఈ ఈ పరికరాలు అందే విధంగా. సో ప్రత్యేకంగా వారికి కూడా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తు లోపల కూడా మీ సహాయ సహకారాలతోటి మా విద్యార్థులు ఇంకా ప్రగతి పథంలో నడవాలని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు మీ అందరికీ కూడా.